హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to B B R property service. మీరు చూస్తున్న ఈ వీడియో మొత్తం పది ఎకరాల వ్యవసాయ భూమి. ఇది రైతు దగ్గర నుండే అమ్మకానికి ఉన్నది. ఇది సాయిల్ పరంగా ప్యూర్ రెడ్ సాయిల్. ఇది హనుమకొండ డిస్టిక్ నుంచి కేవలం ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోమీటర్ దూరంలో, వేలేరు మండలం నుండి కేవలం ఒక పది కిలోమీటర్ల దూరంలో, బీటీ రోడ్ నుండి హాఫ్ కిలోమీటర్ దూరంలో మనకు అది అవుపించేది ఇది నక్షదారి.
jangaon district దగ్గర సార్. తెలంగాణ అదే రేట్ చెప్తుంది.
ఇక్కడ నుంచి సైట్ స్టార్ట్ అవుతుంది. అటు వన్ సైడ్ రోడ్డు, మళ్ళీ ఇటు side road, two side road ఉంటుంది. ఇక్కడ నుంచి అవుపించేది అంతా సైటు. ఇందులో కొద్దిగా కల్టివేట్ చేసిన ల్యాండ్ ఒక థర్టీ పర్సెంట్ వరకు కల్టివేట్ చేసిన ల్యాండ్ ఉంటుంది. మిగతా ల్యాండ్ అంతా కల్టివేట్ చేయలేదు. ఇందులో రాళ్ళు రప్పలు ఏం పెద్దగా ఏం లేవు. మొత్తం చిన్న చిన్న చెట్లు మాత్రమే ఉన్నాయి. ఈ విధంగా చెట్లు మాత్రమే ఉన్నాయి. టోటల్ కల్టివేట్ చేసుకోవచ్చు ల్యాండ్ని. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకాన్ని ఉంది. పక్కన వాటర్ సోర్స్ కూడా బాగా వాటర్ సోర్స్ ఉన్న ఏరియా ఇది. అది వేరే వాళ్ళు మొత్తం పచ్చగా ఉన్నదంతా అది ఒక రెండు బోర్లు వేసుకొని పొలాలు చేసుకోరు. సేమ్ ఇదే ల్యాండ్ని పొలాలు చేసుకున్నారు. దీని పక్కనే ఉంటుంది అది. దాన్ని ఆనుకునే ఈ సైట్ ఉంటుంది. ఇది తక్కువ ధరలో ఎక్కువ ల్యాండ్ కావాలనుకున్న వాళ్ళు ఛాన్స్ ప్రాపర్టీగా అనుకోవచ్చు. హన్మకొండకి దగ్గరలో కావాలనుకున్న వాళ్లకు ఇది చాలా మంచి అవకాశం. తక్కువ ధరలో ఎక్కువ ల్యాండ్, ఎటువంటి లిటిగేషన్ లేకుండా రైతు దగ్గర నుంచి అమ్మకాన్ని ఉంది. టైటిల్ మాత్రం క్లియర్.
మీరు హనుమకొండకి దగ్గరలో
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే అన్ని స్కీములు వర్తిస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి కూడా. రైతు బంధు, పిఎం డబ్బులు, రైతు బీమా అన్నీ వస్తున్నాయి.
ఇది రోడ్ అండి. రోడ్డు మనకు
ఇది బీటీ రోడ్కి కేవలం హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంది. ఇది వెళ్తున్న చూడండి, ఇది మొత్తం రోడ్ పేస్ వస్తుంది.
ఇలా రెండు సార్లు కూడా మూడు సైడ్లు.
ఇక్కడ మొత్తం ఇది రోడ్ పేస్. మనకి ఇది పద్దెనిమిది ఫీట్ల రోడ్డు. ఇక్కడ నుంచి స్ట్రైట్గా ఇట్లా.